దేవా, శుద్ధ హృదయము నాలో కలుగజేయుము, పరిశుద్ధ హృదయము నాకు కలుగజేయుము. సమ్మతి గల మనసు నాలో కలిగించి నన్ను దృఢపరచుము. స్థిరమైన నూతన మనసును కలిగించి నన్ను బలపరచుము. నా పాపములన్నిటినీ కడిగివేసి నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషములన్నిటినీ తుడిచివేసి నా మనస్సాక్షిని శుద్ధి చేయుము. రక్తాపరాధము నుండి నన్ను విడిపించి హిమము కంటే తెల్లగా నన్ను మార్చుము. దేవా, శుద్ధ హృదయము నాలో కలుగజేయుము, పరిశుద్ధ హృదయము నాకు కలుగజేయుము.